హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. రెండవ శ్రావణ శుక్రవారం కూడా చాలా హ్యాపీగా అమ్మవారికి పూజ చేసుకున్నానండి. మరి మీరందరూ ఎలా జరుపుకున్నారండి? నేనైతే ఎలా జరుపుకున్నానో చూసేద్దామా? పదండి మరి వీడియోలో. అందరికి తెలిసిందే కదండి, మార్నింగ్ త్వరగా లేచి ఇల్లంతా ఊడ్చుకొని తుడుచుకొని అక్కడ అన్ని చోట్ల ముగ్గులన్నీ పెట్టేసుకొని తర్వాత పెసరపప్పు పాయసం చేస్తున్నానండి. అమ్మవారికి ఇష్టమని పెసరపప్పు, బియ్యము, సగ్గు బియ్యం అండి. తర్వాత శనగబాయలు అన్నీ నానబెట్టుకున్నాను. తర్వాత ఒక బౌల్లో ఒక గ్లాస్ నిండా వాటర్ వేసి సగ్గు బియ్యం వేసి అవి బాగా మెత్తగా సాఫ్ట్గా ఉడకాలండి. బాగా ఉడికిన తర్వాత పక్కన కూడా ఇది పెసరపప్పు అండి. పెసరపప్పు కూడా మెత్తగా ఉడకాలి. తర్వాత బియ్యము, తర్వాత శనగపప్పు, ఈ రెండు దాంట్లో ఒక 2 యాలక్కాయలు వేసి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలండి. అందులోపు పెసరపప్పు కూడా సాఫ్ట్గా ఉడికింది. ఉడికిన తర్వాత మీరు కొంచెం స్పూన్తో దాన్ని మెత్తగా స్మాష్ చేయండి, లేకపోతే పప్పు గుత్తితోనైనా మెత్తగానండి. అన్న తర్వాత పెసరపప్పు బాగా ఉడికింది కదండి, దాన్ని తర్వాత సగ్గుబియ్యం కూడా బాగా ఉడికింది కదా, దాన్ని దాంట్లో వేసేయండి. సగ్గుబియ్యంలో వేసిన తర్వాత ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి బియ్యం పౌడరు, దాన్ని కూడా దాంట్లో పాలతో కలిపి వేసేయండి. ఇంకా స్వీట్కి తగినంతగా బెల్లం యాడ్ చేయండి, కొంచెం తీయగా ఉంటేనే బాగుంటుంది స్వీట్. ఇదంతా కొంచెం బాగా ఉడికి ఆ బెల్లం ఉండలన్నీ కరిగిపోయిన తర్వాత కొంచెం మీకు ఇష్టమైతే దీంట్లో కొబ్బరి కూడా యాడ్ చేయండి, కొబ్బరి తురుము, తర్వాత నెయ్యి, జీడిపప్పు, బాదము ఇవన్నీ కొంచెం వేయించుకొని వేసుకున్నా సరిపోతుంది, ఏం లేకున్నా ఇలా కూడా బాగుంటుందండి. తర్వాత ఇంట్లో బయట ముగ్గులు పెట్టుకున్నాను కదండి, శంకు చక్రాలు, పద్మము అన్నీ పెట్టేసుకొని చక్కగా ముగ్గులన్నీ వేసేసుకొని ఫస్ట్ తులసమ్మ దగ్గర పూజ చేసేసుకుంటానండి. అయిపోయిన తర్వాత ఇంట్లో కూడా పూజ చేసుకున్నానండి. తులసి కోట దగ్గర దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇంకొకటి కొందరు అంటుంటారు తులసిని ఆడవాళ్ళు తెంపకూడదని, అలాంటిది ఏమీ లేదండి. మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా తెంపచ్చు, కానీ కొన్ని రోజులు మాత్రం తెంపకూడదు. అంటే కొన్ని తిథుల రోజు, ఆదివారము, మంగళవారము, శుక్రవారము, పౌర్ణమి, అమావాస్య రోజు కొన్ని రోజులు అలా తెంపకూడదండి. మిగతా రోజులు ఏ రోజైనా ఇక వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి వచ్చే వారమే, ఎవరికైనా ఉపయోగపడుతుందేమో అని అమ్మవారికి కలసానికి చుడతాం కదండి బ్లౌజ్ పీస్, దానికి ఎవరికైనా ఉపయోగపడుతుందని ఇలా పెడుతున్నాను. దీంట్లో చాలా రకాలుగా కూడా కలసానికి పెట్టచ్చండి. ఇది ఒక రకము, చిన్న టెంకాయకైతే ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదేమో పెద్ద టెంకాయకండి, కొంచెం టెంకాయలు పెద్ద సైజు చిన్న సైజు ఉంటాయి కదండి, ఇది పెద్ద సైజుకి అయితే ఇలా పెట్టుకోవాలి. ఇంకో ప్రాసెస్ కూడా ఉందండి, రేపు మార్నింగ్ నేను అది షార్ట్లో అప్లోడ్ చేస్తాను చూడండి. చాలా సింపుల్గా ఈజీగా రాని వాళ్ళైనా అలా ఈజీగా పెట్టుకోవచ్చు. అది రేపు మార్నింగ్ నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇది పెద్ద టెంకాయ కోసం అండి, అదేమో చిన్న టెంకాయ కోసం అలా పెట్టుకోవచ్చు. తర్వాత 9 ముళ్ళు ఉండి అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు తోరణం ఉంటుంది కదండి, ఆ తోరణం కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేశాను. ఫస్ట్ అయితే దారం తీసుకుని 5 వరుసలు పేర్చాలండి. 5 వరుసలు పేర్చిన తర్వాత మధ్యలో దానికి కొంచెం పసుపు పూసి మధ్యలో అండి దాన్ని మొత్తం 9 ముడులు వేయాలన్నమాట. మధ్యలో తమలపాకు కానీ మామిడి ఆకు కానీ మధ్యలో పెట్టి కట్టిన తర్వాత అది గురువు అనమాట. ఆ మధ్యలో వేస్తున్నది గురువు అనమాట అండి. తర్వాత అటు 4 ఇటు 4 ముడులు వేసి పువ్వైనా పెట్టుకోవచ్చు అండి, లేకపోతే ఉట్టి ముళ్ళైనా వేసుకోవచ్చు, చామంతి పూలైనా మల్లె పూలైనా ఏ పువ్వైనా కట్టుకొని ఒక్కొక్క ముడికి ఒక్కొక్క పువ్వు పెట్టుకోవాలండి. పూజ చేసేటప్పుడు ప్రతి ముడికి కుంకుమ బొట్టు పెట్టి కుంకుమ పసుపు పెట్టి ప్రతి ముడికి పూజ చేస్తామండి. ఇది ఎవరికైనా ఉపయోగపడుతుందని ఇలా ముందుగానే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇది అమ్మవారికి పూజ చేసేటప్పుడు ప్రతి ముడికి పూజ చేసి ఆ తర్వాత చేతిలో అక్షంతలు పట్టుకుని నామం మంత్రం చదువుతూ చేతికి కూడా చేతికి కట్టుకోవాలండి, ఎడమ చేతికి. తర్వాత ఆఫ్టర్నూన్ అండి. ఆఫ్టర్నూన్ ఏమో ఇంకా సొరకాయ కర్రీ చేశానండి. ఇది సూపర్ ఉంటుందండి అన్నంలోకి, చాలా బాగుంటుంది. నేను పప్పు అండ్ సొరకాయ కర్రీ చేశాను. ఇది చాలా బాగుందండి. ఎవరికైనా చేయాలనుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. వైట్ రైస్ వేడి వేడి అన్నంలో బాగుంటుందండి. ఫస్ట్ సొరకాయ తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేయండి. పెద్ద ముక్కలు అయితే ఉడకడానికి చాలా టైం పడుతుంది. తీసుకున్న తర్వాత ఆనియన్స్ చిన్నగా కట్ చేసి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవి రెడీ పెట్టుకొని ఒక బౌల్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, చికెన్, శనగపప్పు ఇది కొంచెం ఎక్కువగానే యాడ్ చేయండి, బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్ ఇవి కూడా బాగా కొంచెం సాఫ్ట్గా అవ్వాలండి. సాఫ్ట్గా అయిన తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు వేయండి. తర్వాత సాఫ్ట్గా అయిన తర్వాత సొరకాయ ముక్కలన్నీ చిన్న చిన్న కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ వేసి ఇవి కూడా సాఫ్ట్గా అవ్వాలండి. అంతలోపు మనం పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, తర్వాత జీలకర్ర కొంచెం 2 స్పూన్లు వేసుకొని, లేకపోతే స్పూన్నర వేసుకొని కొత్తిమీర, ఇవన్నీ కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. పచ్చిమిరపకాయలు కారం ఎక్కువగా ఉండాలంటే 4 పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకోండి. ఇవన్నీ కొంచెం బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసండి. సొరకాయ కూడా ఇప్పుడు సాఫ్ట్గా ఉడికింది కదండి. ఇది కొద్దిగా సాఫ్ట్గా ఉడికిన తర్వాత పచ్చిమిరపకాయలు మనం పేస్ట్ పెట్టుకున్నాం కదండి, అది ఇందులో యాడ్ చేయాలి. ఈ పచ్చిమిరపకాయలు, కొత్తిమీర వీటి పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత కాగబెట్టి చల్లార్చిన పాలు అవి కూడా వేయాలండి. వేసిన తర్వాత ఇవి కూడా పాలు అస్సలు ఉండకూడదు. ఆ పాలు కూడా దాంట్లో కలిసిపోయి పచ్చి వాసన, పచ్చిమిరపకాయల వాసన, పాలు ఇవన్నీ మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడకాలండి. పాలు వేసిన తర్వాత ప్లేట్ అస్సలు పెట్టకండి, పెడితే కూడా టేస్ట్ ఉండదు, పెట్టకూడదు కూడా. అవంతా బాగా దగ్గరగా అయ్యేంత వరకు ఉడకాలండి. ఉడికిన తర్వాత ఇంకొంచెం పైన కొత్తిమీర యాడ్ చేసుకొని బంద్ చేయాలి అండి, అంతే. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి, సూపర్ ఉంటుందని మీరే చెప్తారు. ట్రై చేయండి ఇది. తర్వాత ఇంకా మార్నింగ్ అదంతా అయిపోయింది కదండి. ఈవినింగ్ కూడా తులసమ్మ దగ్గర. ఇంట్లో పూజలు అయిపోయినాయండి. మార్నింగ్ నేను ఇంకా అవన్నీ లలితా సహస్రనామాలు మణిద్వీప వర్ణన చదువుదామంటే నాకు కుదరలేదండి, ఈవినింగ్ చదివాను. ఓకే అండి, నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you అండి. Thank you for watching.